HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఫ్రెండ్స్ మనం ఎక్కడికి వచ్చాము. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. January 1 తర్వాత నుంచి మళ్ళీ మనం అప్డేట్ చూపిస్తున్నాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Iconic towers update. Please like subscribe friends. ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరిగినాయో, ఎంతవరకు జరిగినాయో ఐకానిక్ టవర్స్ దగ్గర మొత్తం మీకు అప్డేట్ చూపిస్తాను friends. Please like subscribe friends, please like subscribe friends. A iconic tower దగ్గర చూసుకున్నా కూడా మొత్తం పనులన్నీ చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మనం ఐరన్ సెంటరింగ్ అంటాం ఫ్రెండ్స్. ఒక మాటలో చెప్పాలంటే ఐరన్ సెంటరింగ్ మొత్తం కింద జనవరి 1 కల్లా కింద అన్ని టవర్స్ దగ్గర ఫౌండేషన్ వర్కులన్నీ పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్. మీకు జిమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అవన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడు మొత్తం చుట్టూ ఐరన్ సెంటరింగ్ రాడ్లు అవన్నీ కట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. మీరు చూడండి ఫ్రెండ్స్, మీకు కనపడుతుందో లేదో. అట్లా అన్ని వర్కులన్నీ ఫౌండేషన్ మొత్తం రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. అన్ని టవర్ల దగ్గర ఫస్ట్ స్టెప్ ఫౌండేషన్లు అన్నీ జనవరి 1 కల్లా దాదాపు వర్కులు కింద ఫౌండేషన్ మొత్తం బెడ్ అంటారు ఫ్రెండ్, అవన్నీ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనం. Please like subscribe friends. Friends, నేను ఎప్పుడు చెప్పే మాట ఫ్రెండ్స్, నేను కొత్త వాడిని, కొంచెం నా ఫోన్ బాగా పాత అయిపోయింది ఫ్రెండ్స్. ఏమనుకోకుండా మీరు అందరు దయ ఉంచి నా వీడియోని చూసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎన్నటికీ మరవలేను friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోలేను friends. Please like subscribe friends, please like subscribe friends. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఏ ఏ టవర్ దగ్గర ఎట్లా వర్క్ జరుగుతుంది మీరే చూడండి ఫ్రెండ్స్. ఇంక నేను ఎక్కువ కూడా చెప్పను ఫ్రెండ్స్, మీకే తెలిసింది ఫ్రెండ్స్. టవర్స్ విషయాలు మొత్తం మీరు చూస్తున్నది మీకే అర్థమైంది friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. వీడియోలోకి వెళ్దాం. ప్లీజ్ నా వీడియో కొంచెం క్వాలిటీ తగ్గినందువలన క్షమించి, నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి friends. Please thank you friends, please like subscribe friends. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఐకానిక్ టవర్ దగ్గర నుంచి బిగించేద్దాం ఫ్రెండ్స్. ఇది దీన్ని ఇక్కడి నుంచి ఎందుకు బిగించేస్తానంటే ఫ్రెండ్స్, ఇది ఈ ఐకానిక్ టవర్స్ అన్నిట్లో ఇది పెద్ద టవర్ ఫ్రెండ్స్. దీంట్లోనే సీఎం గారి ఆఫీసు, హెలికాప్టర్ ల్యాండింగ్ మొత్తం ఈ బిల్డింగుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ 5 టవర్లు ఇది గుండెకాయ లాంటిది ఫ్రెండ్. ఈ టవర్ చాలా పెద్దది ఫ్రెండ్. చూశారుగా, ఒకప్పుడు దీన్ని చేపల చెరువు అని హేళన చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఫౌండేషన్ బెడ్లు పూర్తి చేసుకుని ఉందో.
ఇది ఐకానిక్ టవర్ 4 దగ్గర మీరు చూడండి ఫ్రెండ్స్, కింద ఫౌండేషన్ మొత్తం పూర్తి చేసుకున్నారు. జనవరి 1 కల్లా కింద ఫౌండేషన్ బెడ్లు అన్నీ పూర్తి అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడంతా ఏం లేదు ఫ్రెండ్స్, క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ జరుగుతున్న వర్క్లో మనం సెంటరింగ్ అంటాం కదా, అట్లానే సెంటరింగ్ సైడ్ సెంటరింగ్ మొత్తం ఇక్కడ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఐరన్ రాడ్లు పెద్ద పెద్ద ఏ టవర్స్ దగ్గర చూసినా ఐరన్ సెంటరింగ్ రాడ్లు రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. వర్కుల కోసం ఏ టవర్ దగ్గర చూసినా అంతే ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా iron centering side centering ready చేసుకున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్కుల కోసం మళ్ళీ కాంక్రీట్ పోయటానికి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఏ టవర్ దగ్గర చూసినా మీకు కనబడుతుందో లేదో, ఏ టవర్ దగ్గర చూసినా అదే వర్కులు జరుగుతున్నాయి friends. Iron centering friends, మన అందరికీ అర్థం అవ్వాలని నేను ఆ విధంగా చెబుతున్నాను ఫ్రెండ్స్. ఐరన్ సెంటరింగ్ అని ఇక్కడ జరుగుతుంది అదే ఫ్రెండ్స్. మొత్తం చుట్టూ ప్రతి టవర్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మొత్తం ఐరన్ అట్లా మొత్తం చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏ టవర్ దగ్గర చూసినా వర్క్ లాగటం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు కనపడుతుందో లేదో కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా. ఈ ఐరన్ సెంటరింగ్ ఏ టవర్ దగ్గర చూసినా నెక్స్ట్కి ఐరన్ సెంటరింగ్, ఇది స్ట్రైట్ ఐరన్ సెంటరింగ్ ఫ్రెండ్స్. నిలువుగా ఐరన్ సెంటరింగ్ పెట్టుకొని నెక్స్ట్ ఫౌండేషన్ వర్కులు, నెక్స్ట్ కాంక్రీట్ వర్కులకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఐరన్ ఇవన్నీ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. వర్కులు ఎక్కడా ఆగటం లేదు ఫ్రెండ్స్. ఏ టవర్ దగ్గర చూసినా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా గ్రేట్ ఫ్రెండ్స్. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర వర్కులు జరుగుతుంటే చూస్తుంటే ఇంత ఫాస్ట్గా ఈ వర్కులు జరగటం మన గర్వకారణం ఫ్రెండ్స్. అమరావతి మన ఆంధ్రులందరికీ గర్వకారణం ఫ్రెండ్స్. మనకే కాదు, మిగతా దేశాల వాళ్ళు కూడా మన అమరావతి రాజధాని వైపు చూస్తున్నారు ఫ్రెండ్స్. మన అమరావతి మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా మన అమరావతి మనకి ఎంత గర్వకారణం friends. Please like subscribe friends. వర్కులు జరుగుతున్నాయి, మీరు ఏ టవర్ దగ్గర చూసినా వర్కులు మీరు చూస్తున్నారు కదా friends. Please like subscribe friends. A tower దగ్గర చూసినా వర్కులు చూడండి ఫ్రెండ్స్, మీకు కనబడతానే ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్స్ కోసం రెడీ చేసుకుంటున్నారు. కింద ఫౌండేషన్ బెడ్ పూర్తయింది, మీకు కనబడుతుందో లేదో. జనవరి 1 కల్లా ప్రతి ఈ టవర్ దగ్గర ఇట్లా ఫౌండేషన్ వర్క్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇదివరకే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మిగతా ఐరన్ సెంటరింగ్, స్ట్రైట్ సెంటరింగ్, నిలువు సెంటరింగ్ పెట్టుకున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ కాంక్రీట్ వర్కుల కోసం సెట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఎక్కడ ఏ టవర్ దగ్గర పెట్టినా అదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్కులు అయితే ఎక్కడ ఆగట్లేదు ఫ్రెండ్స్. ఇది నిజంగా గర్వకారణం ఫ్రెండ్స్. ఈ రాజధాని మన ఆంధ్రులకు చాలా గర్వకారణం ఫ్రెండ్స్. ఈ అమరావతి రెడీ అవ్వటం వలన మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. Please like subscribe friends. ఈ వర్కులంతా మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్కులు జరుగుతున్నాయో. ఇది సామాన్యమైన వర్కులు కాదు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర నెక్స్ట్ ఈ సెంటరింగ్ అంతా అయిపోయి మొత్తం మళ్ళీ కాంక్రీట్ పోస్తే దీని రూపురేఖలు దాదాపుగా మీకు అర్థమైంది.